హైదరాబాద్కు సంబంధించి చెరువులు ఆక్రమించి నిర్మాణాలు చేసినటువంటి వాటిని మొత్తాన్ని కూడా కూలగొడుతున్నటువంటి పరిస్థితి hydra వైపు నుంచి చూస్తుంది. అయితే hydra కి ఇంకా విశేషమైనటువంటి అధికారాలు ఇస్తున్నట్లు ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రకటన అర్థమవుతుంది. అయితే ఇప్పుడు అక్రమ నిర్మాణాలను కూల్చివేయటం మాత్రమే కాదు, ఒకవేళ అక్రమ నిర్మాణాలు చేస్తే, చెరువులు ఆక్రమిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకు కూడా పంపించేటువంటి విధంగా కూడా ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం. అంటే ముఖ్యమంత్రి ప్రకటన ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అని అంటే, ఈ చెరువుల ఆక్రమణల విషయంలో, ఈ ఆక్రమణల తొలగింపు విషయంలో ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళబోదు అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy స్పష్టం చేశారు.
స్పష్టమైంది నిన్న మాట్లాడిన.
మేము ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఏం చేసినా మేము వెనక్కి వెళ్ళమనేటువంటిది, ఇంకా మీరు గిన కోర్టులకు వెళ్తే కోర్టులో కూడా ఫైట్ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి చెప్పారు.
అవును సార్.
కాబట్టి మీరు స్వచ్ఛందంగా మీ ఆక్రమణలు వదులుకొని వెళ్ళిపోండి అనేటువంటి విషయాన్ని ఆయన ఒక అల్టిమేటం జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వం కఠినంగా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్రమణలన్నీ తొలగించి చెరువులకి ఇబ్బంది లేకుండా. ఎందుకోసం అంటే ఇప్పుడు భారీ వర్షాలు పడినటువంటి నేపథ్యంలో కొద్దిసేపు వర్షం పడితేనే చెరువుల ఆక్రమణ వల్ల ఏమవుతుంది, మొత్తం సిటీ మీదకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది, మొత్తం ముంపు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి దాని నుంచి నియంత్రించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే తెలంగాణ ప్రభుత్వము తీసుకున్నటువంటి hydra ని రంగంలోకి దించటము, ఈ కూల్చివేతలు, ఇవన్నిటి అంశం మీద ప్రజల్లో ప్రభుత్వ నిర్ణయం మీద చాలా సానుకూలత ఉంది. ఈ విధంగా ప్రభుత్వం ఆక్రమణను తొలగించటము, కూల్చివేయటము కరెక్టే, తొలగించాలి అనేటువంటిది ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన. కాబట్టి ప్రభుత్వం కూడా ఏమనుకుంటది, ప్రజలు కోరుకున్న విధంగా చేయాలని కోరుకుంటది కదా ప్రభుత్వం కూడా. ప్రజలందరూ ఆక్రమణ తొలగించాలని కోరుకున్నప్పుడు ఇంకా కొంచెం వేగంగా ముందుకెళ్లాలని, పటిష్టంగా ముందుకెళ్లాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి ముందుకెళ్తున్నట్టుగా కనపడుతోంది. ఇది ఒక రకంగా ఆక్రమణదారులకి చెప్పపెట్టలాంటిదే.
ఓకే సార్, అంటే ప్రజలైతే దీన్ని హర్షిస్తున్నారు, స్వాగతిస్తున్నారు. బట్ కొంతమంది విషయంలో అది సాధ్యపడట్లేదు సార్. ఎందుకంటే మొన్న సున్నం చెరువులో కానీ కత్వా చెరువులో కానీ చాలామంది సామాన్యులు ఏంటంటే మాకు అసలు నోటీస్ ఇచ్చి ఉంటే బాగుండేది, నోటీస్ ఇచ్చి ఉంటే మేము మా సామానైనా కనీసం తీసుకుని బయటకు వచ్చేవాళ్ళం, ఇన్నేళ్ళ నుంచి కష్టపడి కట్టుకున్నాము, మాకు ఈరోజు ఇలా జరిగింది ఏంటి అని కొంతమంది ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నారు కదా.
ఇప్పుడు సమస్యలు ఉంటాయి కొన్ని చోట్ల, తప్పదు. ఎందుకోసం అంటే పెద్ద పెద్ద ఆక్రమణలు, విల్లాలు, అదేవిధంగా ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ లాంటి ఆక్రమణలు, ఇవన్నిటిని తొలగించుకుంటూ వెళ్ళేటువంటి క్రమంలో కొంతమంది ఏ అవకాశం లేక చిన్న చిన్న వాళ్ళు కూడా, పేదవాళ్ళు కూడా ఇల్లు వేసుకొని ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
అవును.
ఇప్పుడు అలాగా నోటీసులు ఇవ్వటం, ముందస్తుగా నోటీసులు ఇవ్వటం అనేటువంటిది మొదలుపెట్టి ఆక్రమణల విషయంలో hydra అయితే నోటీసులు ఇవ్వకుండా ముందుకెళ్ళటం లేదు కదా, కూల్చివేత నోటీసులు ఇస్తుంది.
అవును, ఇస్తుంది.
అయితే వాళ్ళు పేదవాళ్ళు చెప్పేటువంటి విషయం ఏంటంటే, మాకు కొంత సమయం ఇస్తే మేము వెళ్తాం కదా, వేరే అవకాశం చూసుకుంటాం కదా. అయితే ఏమవుతుందంటే అలాంటి అవకాశం దొరికినటువంటి పరిస్థితుల్లో కోర్టులకు వెళతాం, కోర్టులు మరి ఏమన్నా స్టేలు ఇస్తే మరి తొలగింపుకి ఇబ్బంది వచ్చింది అనుకోండి. సపోజ్ కొద్దిమందికి ఒకటి రెండు ఘటనల్లో ఇలాంటి జరిగినటువంటి పరిస్థితి ఉంటే దీన్ని పెద్ద పెద్దగా కొంత డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు దీన్ని అవకాశంగా వినియోగించుకునే దానికి పరిస్థితులు ఉండొచ్చు. అది hydra ముందుకెళ్ళటానికి కొంత ఆటంకాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి. అందుకనే ప్రభుత్వం కూడా hydra విషయంలో పేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అసలు అవకాశం లేక ఇల్లు వేసుకొని గిన అక్కడ ఉన్నటువంటి పరిస్థితి గిన ఉంటే వాళ్ళకి పునరావాస చర్యలు, వాళ్ళకి ఇంకొక చోట ఎక్కడైనా సరే వెసులుబాటు కల్పించేటువంటి విధంగా కూడా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇప్పుడు మూసీ విషయంలో ముఖ్యమంత్రి అక్కడ revanth reddy ఒక హామీ ఇచ్చారు కదా, మూసీలో ఆక్రమణలు ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి విషయంలో ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్రమణలందరికీ కూడా మేము వేరే చోట డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామనేటువంటిది చెప్పున్నారుగా.
ప్రక్షాళన చేయాలని.
అలాగనే పేదలకి అవకాశం కల్పించడం అనేటువంటిది ప్రభుత్వం వైపు నుంచి చేయాల్సిందే. వాళ్ళకి గత్యంతరం లేకగా ఎక్కడైనా సరే ఇలాంటి చిన్న చిన్న ఇళ్ళు వేసుకుని ఉండేటువంటి వాళ్ళు, ఆ విషయంలో మరి ప్రభుత్వం పునరాలోచన చేస్తుందేమో నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా మాట్లాడుతున్నట్టు పెద్దలకొకటి పేదలకొకట. పెద్దలకైతే మీరు నోటీసులు ఇచ్చారు, పేదల విషయంలో ఎందుకు అక్రమంగా కూల్చేస్తున్నారు అని అంటున్నారు. ఎందుకంటే తిరుపతి రెడ్డి విషయంలోనే 30 రోజులు టైం ఇచ్చారు ఆయనకు కూడా కూల్చేస్తాము అని చెప్పేసి నోటీసులు ఇచ్చాక. సో 30 డేస్ టైం ఇచ్చారు. మురళీమోహన్కి కూడా నోటీసులు ఇచ్చారు. ఒకవేళ అలా అక్రమంగా ఉంటే కనుక నేనే కూల్చేస్తాను ఆయన కూడా అన్నారు. మరేంటి వాళ్ళకొక న్యాయం వీళ్ళకొక న్యాయమా?
అయితే ఇక్కడ రెండు అంశాలండి. పెద్దలు కానీ లేకపోతే పెద్ద పెద్ద ఆక్రమణలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, కొంత వాళ్ళకు ఉండేటువంటి పలుకుబడి లేకపోతే వాళ్ళకు ఉండేటువంటి డబ్బు ఇవన్నిటిని పెట్టుకొని ఏదో ఒక అనుమతులు అనేటువంటిది, ఒక పంచాయతీ ఉంటే పంచాయతీ అనుమతి, అట్లాగా ఏవో ఒక చిన్న చిన్న అనుమతులు తీసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఉంటారు వాటిని.
తెచ్చుకుంటారు.
దాని ద్వారా ఆ విధమైనటువంటి అనుమతులు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకు నోటీస్ ఇవ్వకుండా గన వీళ్ళు కూల్చేసేటువంటి ప్రయత్నానికి గిన వెళ్తే కోర్టు hydra ను తప్పుపట్టేదానికి అవకాశం ఉండొచ్చు. అదే పేదలకు సంబంధించినటువంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇల్లు లేదు, ఉండటానికి అవకాశం లేదు, ఏదో ఒక చిన్న గుడిసో చిన్న ఇల్లు వేసుకొని ఉంటాడు.
ఉన్నారు,
దానికోసం ఏమో అక్కడ అనుమతుల కోసం ఇక్కడ అనుమతుల కోసం వాళ్ళు ఏం తిరగరు, అవసరం కూడా లేదు వాళ్ళకి. ఒకవేళ వాళ్ళు వెళ్ళి పేదవాళ్ళు ఆ విధంగా వేసుకుంటామన్నా అవకాశం కూడా ఇవ్వరు అధికారులు. ఎందుకంటే అధికారులకి వీళ్ళేం డబ్బులు సమర్పించుకోరు కదా.
అదే కదా.
కాబట్టి పేదోళ్ళకి ఏ విధమైనటువంటి అనుమతులు కూడా ఉండవు. అట్లా అనుమతులు లేనటువంటి ఉన్నటువంటి వాటికి కూడా నోటీసులు ఇవ్వటం ఇలాంటివన్నీ కూడా మొదలు పెడితే ఇంకా కొంత ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు అని. అయితే పేదల విషయంలో కొంత మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి చిన్న చిన్న వస్తువులు ఇలాంటి వాటిని కూడా తీసుకెళ్లకుండా, బయటికి తీసుకెళ్లకుండా ఇల్లు కూల్చేసేటువంటి పరిస్థితి ఉన్న ఆ రోజుకు ఆ రోజు వచ్చేసి ఇల్లు కూల్చేస్తే వాళ్ళు రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. కాబట్టి ఆ విషయంలో ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ ఒక విశేష అధికారాలు కూడా ఇచ్చింది సార్ hydra కి ప్రభుత్వం. ఎందుకంటే నిర్మాణాలు చేపట్టాలన్నా కూడా hydra అనుమతి కంపల్సరీ అని చెప్పి ప్రభుత్వంలో hydra ని కూడా భాగస్వామ్యం చేసింది.
ఇది ఒక మంచి ప్రయత్నం అండి. భవిష్యత్తుకి ఈ విధంగా ఇప్పుడు ఏం చేస్తున్నారు అందరూ, అనుమతులు ఇచ్చేవాళ్ళు వేరు, ఇప్పుడు ఈ విధమైనటువంటి ఆక్రమణలు తొలగించేటువంటిది hydra అవుతుంది. అందుకని ఏమవుతుంది, అనుమతులు ఇచ్చేటువంటి వాళ్ళకి వాళ్ళు ఆ అవినీతో లేకపోతే ఇంకొక అంశాల వల్ల ఆ అనుమతులు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు hydra వెళ్ళి కూల్చేస్తామనే పరిస్థితుల్లో మీరు ఎందుకు అనుమతి ఇచ్చారు? మీ ప్రభుత్వంలో ఉండేటువంటి ఈ విభాగం మీద కదా అనుమతి ఇచ్చింది, ఇప్పుడు ఎలా కూలుస్తారు అనేటువంటి ప్రశ్న వస్తుంది కదా.
అవును.
అందుకోసమనే hydra కూడా అనుమతులు ఇచ్చేటువంటి అంశాల్లో భాగస్వామిగా ఉంటే ఎవరికి అనుమతి ఇవ్వాలి, ఏ పరిధిలో బఫర్ జోన్ ఉంటుంది, ఎఫ్టిఎల్ ఎక్కడ, ఏంటి, ఇవన్నిటిని వాళ్ళ దగ్గర ఆల్రెడీ పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది కాబట్టి అందుకు అనుగుణంగా hydra కూడా క్లియరెన్స్ ఇస్తేనే, ఎన్ఓసి ఇస్తేనే అనుమతులు ఇచ్చేటువంటి విధంగా కూడా ఈ నిర్ణయం తీసుకోవడం భవిష్యత్తులో ఆక్రమణల్ని నిరోధించడానికి ఉపయోగం అవుతుంది. శ్రీ.